శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ్. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆతిథ్యం ఇచ్చిన Miss World twenty twenty five అందాల పోటీల చుట్టూ వివాదాలు మొదలయ్యాయి. ఇటీవలే రామప్ప ఆలయం సందర్శనలో భాగంగా అందాల పోటీకి వచ్చిన సుందరీమణుల పాదాలను స్థానిక మహిళలతో కడిగించడం విమర్శలకు దారితీయగా, అందాల భామలకిచ్చిన ఖరీదైన విందు, ఇలా ఎన్నో వివాదాలకు కేంద్ర బిందువుగా ఈ ఈవెంట్ మారింది. ఇక ఇప్పుడు తాజాగా మరో వార్త వెలుగులోకి వచ్చింది. ఈ అందాల పోటీల నిర్వాహకులపై అసంతృప్తితో మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి ఈ పోటీల నుంచి తప్పుకున్నట్లు తెలుస్తోంది. ఆమె హైదరాబాద్ను వీడి ఇంగ్లాండ్కు వెళ్లిపోయినట్లు సమాచారం. ఇక వ్యక్తిగత కారణాలతోనే పోటీల నుంచి తప్పుకుంటున్నట్లు నిర్వాహకులకు చెప్పినట్లు సమాచారం. అయితే ఈ పోటీల నుంచి తప్పుకున్న తర్వాత ఓ న్యూస్ ఇంటర్వ్యూలో మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి పోటీ నిర్వాహకులపై తీవ్ర ఆరోపణలే చేసినట్లు తెలుస్తోంది. పోటీ నిర్వాహకులు తనను ఓ వేశ్యగా చూస్తున్నారంటూ ఆమె సంచలన ఆరోపణలు చేసింది. ఇది మాత్రమే కాకుండా తనతో కొందరు అగౌరవంగా ప్రవర్తించారని, వినోదం కోసం మమ్మల్ని వీధుల్లో తిప్పారని మిల్లా మాగ్లీ ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే మనస్తాపంతో పోటీల నుంచి తప్పుకున్నట్లు ఆమె తెలిపింది.